గత ఐదు సంవత్సరాలుగా పరదాల ముఖ్యమంత్రి చూసాం ఇప్పుడు ప్రజల ముఖ్యమంత్రిని మనం చూస్తున్నాం అధికారులు ఇంకా టైం పడుతుంది అనుకుంటా సార్ సెట్ అయ్యే లేదు సెట్ అయ్యారు ఇంకా పరదాలు కడుతున్నారు సార్ పరదాలు ఎక్కడ వాళ్ళు బతిమీలాడి అన్ని తీపిస్తారు కాదు పరదాలు కడితే ఇంకొకసారి ఎక్కడ చూస్తే కట్టిన వాళ్ళని సస్పెండ్ చేయడం తప్ప వేరే మార్గం ఉండదు కాబట్టి ఇంక నేను ఎన్నదలుచుకోలేదు ఎవరైనా సరే సింపుల్ గా పాత రోజులు మరిచిపోయి కొత్త రోజులు జ్ఞాపకం చేసుకుని ముందుకు పోవాల్సింది అందరిని కోరుతున్నా ఎక్కడా జరగకూడదు ఎవరైనా కంప్లైంట్ చేస్తే మాత్రం పనిష్మెంట్ తప్పదు మీకు బీ క్లియర్ అంటే ఐదు సంవత్సరాలు అలవాటు సార్ కొంచెం టైం పడుతుంది సార్ మీకు కూడా అందరికి అలవాటు కావాలి వాళ్ళకే కాదు కొత్త శకానికి కొత్త కల్చర్ కి అందరూ అలవాటు కావాల్సిందే ఇంక టైం ఉండదు ఏది కూడా రివర్స్ గేర్ నుంచి రివర్స్ పోయే బండి పాజిటివ్ గా నడిపిస్తున్నా ఇంకా స్పీడ్ పెంచడం తప్ప ఎనికిపోయే సమస్య ఎవరికి ఉండకూడదు ఆలోచన రాకూడదు లేకపోతే ఒక షార్ట్ ట్రీట్మెంట్ ఇస్తే అందరూ సెట్ అయిపోతారు ఇన్క్లూడింగ్ ఎవరైనా సరే నేను సిద్దంగా ఉన్న షార్ట్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి పాపం ఇంకా కొంచెం ఇది ఉంది కాబట్టి స్లోగా పోతున్నా ఇప్పుడు స్పీడ్ పెంచాలి ఇంకా అంతే నేను అందుకే చెప్పే తొంభై ఐదు ముఖ్యమంత్రిని చూస్తారని ఫోర్ పాయింట్ ఓ నైన్టీ ఫైవ్ అది గుర్తుపెట్టుకోవాలి నైన్టీ ఫైవ్ లో ఒకసారి మీరు చరిత్ర గుర్తుపెట్టుకోవాలి అప్పుడు నువ్వు కూడా కుర్రాడిపి నీకు కూడా ఐడియా లేదు అప్పుడు నా చరిత్ర గుర్తుపెట్టుకుంటే హైదరాబాద్ లో బయలుదేరుతున్నానంటే రాష్ట్రం మొత్తం రెడ్ అలర్ట్ ఉండేది అంత భయంకరంగా చేయను కానీ కానీ తప్పు చేస్తే మాత్రం ఎవరు వదిలిపెట్టను ఉంటే మా మైండ్ అంతా మార్చుకోవాలి అందుకే నైన్టీ ఫైవ్ అన్నా నేను నైన్టీ ఫైవ్ సిబిఎన్ వన్ పాయింట్ ఓ నాట్ ఫోర్ పాయింట్ అది రిపీ రిపిటేషన్ వస్తుంది ఇప్పుడు ఇక్కడ మంత్రులకు ఉంటుంది ఎమ్మెల్యేలకు ఉంటే అందరికీ ఉంటుంది సార్ మీకు తెలిసిన విషయమే తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మంగ